అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, ఈజీగా మంచి స్వీట్ అయితే తయారు చేద్దాం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక కప్పు మైదా పిండి, ఒక చిటికెడు ఉప్పు, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. మైదా వద్దు అనుకుంటే అచ్చంగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండి, మైదా పిండి, ఉప్పు, నెయ్యి అనేది మంచిగా కలిసిపోయేలా ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా పట్టుకొని చూసామంటే ముద్దలా అవుతుంది కదా, ఇలా అవుతుంది అనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఈ పిండిలో మనం మైదా వేయడం వలన పూరీలు అనేవి మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కలిపిన పిండిని అయితే పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 5-6 బాదం పప్పు, అరకప్పు పుట్నాల పప్పు, అరకప్పు కొబ్బరి పొడి, అలానే ఒక అరకప్పు బెల్లం, 2-3 ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి అయితే సరిపోతుంది. ఈ పొడిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఈ పొడిలోకి కావాలంటే నువ్వులు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం పట్టుకున్న పొడిని అయితే పక్కన పెట్టేసి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని అరకప్పు బెల్లం పొడి, అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసి పంచదార బెల్లం అనేది కరిగి తిక్కుగా అయితే సరిపోతుంది. మన గులాబ్ జామున్ పాకం వచ్చినట్టు వస్తే సరిపోతుంది. పంచదార వద్దు అనుకుంటే అచ్చంగా బెల్లంతోనైనా ఈ పాకం తయారు చేయొచ్చు. ఇప్పుడు ఈ సిరప్ అనేది కొంచెం తిక్కుగా తయారైంది కదా, దీన్ని కూడా దించి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ముందు కలుపుకున్న పిండి ఉంది కదా, అది చిన్న చిన్న బాల్స్లా చేసుకొని నూనె రాసి కానీ లేదంటే పొడి పిండి వేసుకొని చక్కగా చిన్న పూరీలా చేసుకోవాలి. ఇలానే అన్నీ తయారు చేసుకొని వీటిని పక్కన పెట్టి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని ఒక 2-3 ఇంచుల సుమారు నూనె పోసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ పూరీలు వేసి లేత బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి పూరీలన్నీ వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసి ఇది మనం ముందు తయారు చేసుకున్న బెల్లం పంచదార పాకం అన్నమాట. మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇదేమో మనం తయారు చేసుకున్న పొడి, స్వీట్ పొడి. ఈ పొడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం తయారు చేసుకున్న పూరీలన్నీ ఒక్కొక్కటిగా పాకంలో వేసి అటు ఇటు పాకం అంటిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ముందు తయారు చేసుకున్న స్వీట్ పొడి వేసి రోల్లా చుట్టుకోవడమే. ఈ పొడిని నేనైతే ఎక్కువే వేస్తున్నా. ఎక్కువ వేసి రోల్ చేసుకొని తిన్నామంటే అసలు అమృతమే. స్వీట్ లవర్స్ ఎవరైనా ఈ స్వీట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పాకంలో ముంచి పొడి వేసి స్వీట్ రోల్స్ తయారు చేయడమే.
మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, పంచదార, బెల్లం ఇవన్నిటితో ఈజీగా తయారు చేసుకోవచ్చు. చక్కగా ఇంట్లో ఇంటిల్లపాది ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం చేసిన స్వీట్ అయితే 4-5 రోజుల వరకు నిలువ ఉంటుంది. అలానే ముందు తయారు చేసుకున్న స్వీట్ పొడిని ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 2-3 నెలల వరకు ఉంటుంది. పిల్లలకి దోశల పైన అయినా బ్రెడ్ పైన అయినా ఈజీగా వేసి ఇచ్చేయచ్చు. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలకైతే పండగే, చక్కగా తినేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒక్కసారి చూడండి. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.